హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to Janu's world. చాలా రోజుల తర్వాత నేను మీ ముందుకైతే వచ్చానండి. ఒక మంచి వ్లాగ్తో అయితే వచ్చాను. అది మంచి వ్లాగో చెడ్డ వ్లాగో తెలియదు, కానీ నేను ఒక టాపిక్ గురించి అయితే నేను మాట్లాడదామనేసి అయితే అనుకుంటున్నాను. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీకు వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోబాకండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఒక లైక్ కొట్టేసి ఒక మంచి కామెంట్ అయితే రాస్తారని అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో వీడియోని షేర్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఇప్పుడు ఆల్రెడీ మనం ఎక్కడ చూసినా మీకు ఆల్రెడీ మీకు విషయం తెలిసే ఉంటుంది. మన తిరుపతి తిరుమల దేవస్థానం ప్రసాదం, అదే లడ్డు అండి, తిరుపతి శ్రీవారి ప్రసాదం అన్నమాట. దాన్ని ఎన్నో విధాలుగా నాశనం చేశారని అనొచ్చు. ఎందుకు అంటే మనం దేవుడి తర్వాత దేవుడిగా భావించే ఆ ప్రసాదాన్ని ఇలా కల్తీ చేయడం అయితే రాంగ్ అనమాట. యాజ్ ఏ సనాతన ధర్మ ఫాలోవర్ నేను ఫీల్ అయ్యేదైతే అదే. ఇప్పుడు మనం దేవుడి తర్వాత దేవుడిగా చూస్తాము ఆ ప్రసాదాన్ని. అలాంటి ప్రసాదాన్ని అలా చేయడం అయితే కరెక్ట్ కాదు. మనం యాజ్ ఏ పీపుల్, మనం నార్మల్ పీపుల్గా మనమే నెయ్యి కొనుక్కోవాలంటే ఎంత చీప్ అండ్ బెస్ట్ అయినా 500 ఉంటుందండి. ఇంకా కొంచెం మంచిది కావాలంటే 800, 900 పెడితే కానీ ఒక కేజీ నెయ్యి అయితే రాదు. అదే టెంపుల్కి 350 రూపీస్కి ఎలా వచ్చిందో అర్థమైతే కావట్లేదు. అది చాలామంది కావాలని చేస్తున్నారు అంటున్నారు, కానీ 350 రూపీస్కి ఎక్కడ నెయ్యి అయితే దొరకదండి. ఎంత పల్లెటూరు అయినా కానీ 300, 400కి అయితే దొరకదు నెయ్యి. నా అభిప్రాయం అయితే అది. మరి మీరు ఏమనుకుంటున్నారు ఏంటి అనేది మీకు అర్థం కావాలి. ఇంకోటి ఏంటంటే, సనాతన ధర్మాన్ని ఏదన్నా చేస్తే వచ్చి బయటికి మాట్లాడకూడదు అంటున్నారు. అదైతే కరెక్ట్ కాదండి. ఇప్పుడు నేను మా దేవుడికి జరిగిన విషయాన్ని మేము మాట్లాడడంలో తప్పేముందైతే మాకైతే అర్థం కావట్లేదు. అదే మాకు కాకుండా వేరే వాళ్ళకి ఏదైనా జరిగితే కనుక మన రాష్ట్రం కాదు, మన దేశం కాదు, ప్రపంచం మొత్తం కూడా అలా కల్లోలం చేసి ఏ పార్టీ వాళ్ళైనా ఎవ్వరు అయినా కానీ ముందుకొచ్చి మాట్లాడి ధర్నాలని, యుద్ధాలని, రాష్ట్రాన్ని కానీ దేశాన్ని కానీ తగలబెట్టేస్తారు. అదే మన సనాతన ధర్మం యొక్క దేవుడు, అదే కలియుగ వైకుంఠ స్వామి విషయంలోనే కానీ, అమ్మవారి విషయంలో కానీ, ఏ దేవుడి విషయంలో అయినా కానీ ఎందుకండి ముందుకొచ్చి మాట్లాడరు? ఎవరైనా ముందుకొచ్చి మాట్లాడినా కానీ ఎందుకు నెగిటివ్గా తీసుకెళ్తారు? అంటే వేరే వాళ్ళ దేవుళ్ళు మాత్రమే దేవుళ్ళ, మా దేవుళ్ళు అయితే దేవుళ్ళు కాదా అండి? ఎందుకు అలా నెగిటివ్గా తీసుకెళ్తున్నారు అనేది మాకు తెలియదు. ఇంకోటి ఏంటంటే, మేము లాస్ట్ 5-6 ఇయర్స్గా మేము అనుభవిస్తూనే ఉన్నాము. యాజ్ ఏ హిందూ ధర్మాన్ని ఫాలో అయ్యే వాళ్ళం మేము.
గుడిల్ని కూల్చడం కానీ, గుడిల్లో దేవుళ్ళని కూల్చేయడం కానీ, రథాన్ని తగలబెట్టేయడం కానీ ఇన్ని జరుగుతున్నాయి. అప్పుడు మాట్లాడాము, కానీ అప్పుడు మాకు జస్టిస్ అయితే జరగలేదు. ఇప్పుడు దేవుడి తర్వాత దేవుడిగా భావించే ప్రసాదాన్ని కూడా ఇట్లా చేశారు. ఇప్పుడు కూడా మాట్లాడొద్దంటే ఎందుకు మాట్లాడకుండా ఉండాలండి? మీరు మాట్లాడితే తప్పు లేనిది, మేము మాట్లాడితే ఎందుకండి ప్రతి చిన్నదానికి ఇంత నెగిటివ్గా తీసుకెళ్తున్నారు అనేది మాకైతే తెలియట్లేదు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మా దగ్గర GST కానీ, అమౌంట్ కానీ, టెంపుల్ డెవలప్మెంట్ కానీ ప్రతి దానికి మీరు మా దగ్గర డబ్బులు అయితే తీసుకుంటున్నారు కదా. మా టెంపుల్స్ దగ్గర నుండి, మా దేవస్థానాల దగ్గర నుండి ప్రతి ఒక్క చిన్నదానికి అమౌంట్ అయితే తీసుకుంటున్నారు కదా. మీరేం మాకు ఫ్రీగా అయితే గవర్నమెంట్ వాళ్ళు మాకు ఏం చేయట్లేదు, ప్రతి దానికి అమౌంట్ అయితే తీసుకుంటున్నారు. అదే మసీదులకు కానీ చర్చిలకు కానీ ఒక్క రూపాయి తీసుకుంటున్నారండి. మేము దానికి ఒక్క మాట అయినా అడిగామా? మా డబ్బులు మేము డబ్బులు కడుతూ ఎదురు మేము గవర్నమెంట్ ద్వారా ఏ గవర్నమెంట్ అయినా అవనివ్వండి, వాళ్ళ చేతిలో మేమే మోసపోతున్నాము. మా గుడుల గురించి ఇకపైనైనా మా హిందువులు మాత్రమే చూసుకోవాలి అని మేమైతే అనుకుంటున్నాము. ఫ్యూచర్లో అయినా గవర్నమెంట్ దగ్గర నుండి వాళ్ళకి ఎందుకు డబ్బులు కట్టాలి? మనకు మనకి మనము చేసుకోలేమా? మన డెవలప్మెంట్ మనం చేసుకోలేమా? వాళ్ళు చేసుకోగలిగినప్పుడు మనం చేసుకోలేమా? నా డౌట్ అయితే అది. ఇంకోటి ఏంటంటే నేను 2.5 years, ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ మాత్రమే చెప్తున్నానండి, మళ్ళీ పొలిటికల్గా అయితే అస్సలు తీసుకెళ్ళమాకండి. నేను ఏం చెప్తున్నానంటే నేను 2.5 years back నేను తిరుపతి దర్శనానికి అయితే వెళ్ళాను. అప్పుడు లడ్డూలు అవి కూడా మేము తీసుకున్నాము. అప్పుడు ఇట్లాంటి సిచ్యువేషన్ వచ్చిందని తెలియదు కదా, మా దగ్గర లడ్డు పిక్స్ అవి ఏమీ లేవు. మేము ఇంటికి వచ్చేలోపు మొత్తం అంటే లడ్డు అనేది మనకి లడ్డులాగా ఉంటుంది, అది మొత్తం పొడి పొడిగా అయిపోయింది. నెయ్యి ఫ్లేవర్ అనేది లేదు. అలాగే జీడిపప్పులు అసలు కనబడినే కనిపించలేదు. అలాగే మీ ఇంటికి వచ్చేలోపు మొత్తం పొడి పొడి అయిపోయి మొత్తం పటికి బెల్లం తప్ప దాంట్లో లడ్డు అయితే మాకైతే ఏమీ కనిపించలేదు. అదే ఇప్పుడు లడ్డు కూడా మీకైతే చూపిస్తానండి. నాకు అప్పుడు లడ్డు అయితే నా దగ్గర లేదు. ఇప్పుడు 2.5 years back laddu ఇప్పుడు దాకా ఉండదు. అలాగే నా దగ్గర ఫొటోస్ కూడా లేవు. నేను 1 week back నాకు తిరుపతి ప్రసాదం అయితే వచ్చింది. మీ అందరికీ చూపించడం కోసమే నేను అట్లాగే ఉంచాను. నేను కొంచెం హెల్త్ అనేది బాగోలేక నేను అట్లాగే పెట్టేశాను అనమాట. మీకే చూపిద్దాము, నాకు కొంచెం రిలీఫ్ వచ్చిన తర్వాత మీకు ప్రసాదం అయితే చూపిద్దాము. అప్పుడైతే నాకు పొడి పొడిగా అయిపోయింది. ఇప్పుడు ఎలా ఉండిద్ది ఏంటి అని చూద్దాం అనేసి అయితే నేను అట్లాగే స్టోర్ చేసి ఉంచాను. ఇప్పుడు ఎలా ఉందో మీకే చూపిస్తానండి.
మేము 2 లడ్డూలు అయితే తెచ్చుకున్నాము 50 రూపీస్వి. చూసారా ఇప్పటికీ ఎంత ఫ్రెష్గా ఉందో, స్మెల్ కూడా ఇంతవరకు మన చిన్నప్పుడు లడ్డు ఎలాంటి స్మెల్ అలాంటి టేస్ట్ ఉందో అలాంటి టేస్టే ఉందండి. చూడండి ఏ సైజ్ కూడా, ఇంతవరకు మేము తీసుకున్నది లడ్డు కూడా అసలు ఇంత సైజు లేదు, టేస్ట్ లేదు, ఏమీ లేదు. మరి ఎందుకు అలా జరిగింది అనేది మాకు తెలియదు అనమాట. అందరూ 2 మంత్స్, నేను ఇంకో మ్యాటర్ కూడా అడుగుతానండి ఒక్క నిమిషం. ఈ సర్టిఫికెట్ అనేది 2 మంత్స్ బ్యాక్ వచ్చింది కదా, మరి 2 మంత్స్ నుండి ఎందుకు చెప్పకుండా ఇప్పుడే చెప్పారు అని అడుగుతున్నారు. ఒకటండి, నేను అనుకునేది నేను మీకైతే నేను చెప్తున్నాను, 2 మంత్స్ బ్యాకే రిపోర్ట్ రాగానే మీకు చెప్తే ఏమంటారండి ఇదే అనేవాళ్ళు. అప్పుడు ఏమన్నారు, రిపోర్ట్ నిజమా కాదా, ఇది డూప్లికేటా ఫేకా, అలా నిజమా ఫేకా, అలాగే మీరు బ్యాక్గ్రౌండ్ వర్క్ చేయకుండా మీరు ఎందుకు రిలీజ్ చేశారని ఇదే మనుషులు అడుగుతారండి. సరే మొత్తం చెక్ చేసి రిపోర్ట్లో ఏమన్నా మిస్టేక్స్ ఉన్నాయా లేవా అని మొత్తం 1కి 10 సార్లు చెక్ చేసుకున్నప్పుడు మళ్ళీ అదే మనుషులు ఏమడుగుతున్నారండి, మీరు అప్పుడు ఎందుకు అడగలేదు ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారు అంటున్నారు. ఏమండి, వచ్చిన 2 మంత్స్లో స్టాక్ అంతా మార్చేసి ఓల్డ్ స్టాక్ అంతా పక్కకు పడేసి కొత్త స్టాక్ అయితే తెప్పిరు కదా. మనం ఓల్డ్ స్టాక్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాతే కదా న్యూ స్టాక్ అనేది తెప్పించేది. ఆ ఒక్క చిన్నది ఎందుకు మిస్ అయిపోతున్నారండి? ఇప్పుడు సామాన్య ప్రజలు మనకే తక్కువ రేటుకి రానిది అన్ని అన్ని కేజీలు వచ్చినప్పుడు సరే 700కి మనం కొనుక్కునేది 600కి వచ్చిద్దేమోనండి, 600కి వచ్చిద్ది. కానీ అక్కడ 350 400కి ఎలా వస్తుందండి? ఒక చిన్నదైనా ఆలోచించాలి కదా. అలాగే పిగ్ ఆయిల్ అంట, ఫిషీ ఫ్యాట్స్ అంట, ఆవు నెయ్యి, ఆవు కొవ్వు అంట, ఇట్లాంటివన్నీ మన ప్రసాదంలో రూపాయి తీసుకోవచ్చండి. మరి జనాల మీద పడి తింటున్నారు, ఓకే, అలా తిన్నా ఎవరు పట్టించుకోరేమో, దేవుడి జోలికి వస్తున్నారు. ఎందుకండి దేవుడి జోలికి వచ్చేది? మీకు దేవుడు దగ్గర GST ఇవ్వట్లేదా, అమౌంట్ ఇవ్వట్లేదా, లేకపోతే అక్కడ ఓన్లీ మేమే పనిచేయాలని చెప్పి అంటున్నారా? అన్య మతస్థులు చేస్తున్నారు కదా అక్కడ వర్క్. ఓన్లీ హిందూసే కాదు, క్రిస్టియన్, ముస్లిం, మైనార్టీ ప్రతి ఒక్కరూ అక్కడ వర్క్ చేసుకుంటున్నారు. ఎంతో మందికి తిరుపతి అనేది అన్నం అయితే పెడుతుందండి. అట్లాంటి ప్లేస్లో ఇట్లాంటివి చేయడం అయితే కరెక్ట్ కాదని నా ఒపీనియన్. ఇంకేంటంటే సెక్యులరిజం అంటున్నారు. ఎక్కడుందండి సెక్యులరిజం? నాకు అర్థం కాదు. ఇప్పుడు ముస్లిమ్స్ మసీదు ముస్లిమ్స్ చూసుకుంటున్నప్పుడు, చర్చిల్ని క్రిస్టియన్స్ చూసుకుంటున్నప్పుడు మా టెంపుల్స్ని మేమే ఎందుకు హ్యాండిల్ చేసుకోకూడదు? మాకు అర్థం కావట్లేదు. మీకు ఎదురు డబ్బులు ఇచ్చి ఎదురు మోసపోతున్నాం అనమాట, డబ్బులు ఇచ్చి మోసపోతున్నాము. అయినా మాకు మాటలు తప్పట్లేదు. ఎక్కడుందండి సెక్యులరిజం? నాకు అర్థం కావట్లేదు. ఇంకా మీరే ఆలోచించుకోండి, మీ విజ్ఞతకే నేనైతే వదిలేస్తున్నాను. ఇంకా ఎన్నో విషయాలు మాట్లాడాలనుకున్నా కానీ ఇలాంటి మ్యాటర్ మీద మేము ఎప్పుడైనా మాట్లాడాలి అని అయితే మేము ఎప్పుడూ అనుకోలేదండి. ఇంకా మేము రథాలు తగలబెట్టినా మాట్లాడొద్దు అంటున్నారు, దేవుడిని ముక్కలు ముక్కలుగా చేసేసినా మాట్లాడొద్దు అంటున్నారు, అలాగే ప్రసాదాన్ని కలుషితం చేస్తున్నప్పుడైనా మాట్లాడొద్దు అంటున్నారు. ఇంకెప్పుడు మాట్లాడాలి మేము? మాకంటూ ఒక ఒపీనియన్ని షేర్ చేసేది ఎప్పుడు? మా బాధల్ని మేము బయట పెట్టేది ఎప్పుడు? ఇప్పుడు వేరే వాళ్ళు బాధపడితే వాళ్ళ కష్టాన్ని మీరు ముందుకు తీసుకెళ్తున్నప్పుడు as a person, as a human being, మేము కూడా మనుషులమే, మేము పడే బాధను కూడా కొంచెం బయటికి తీసుకెళ్ళండి. మేము చెప్పేది కూడా కొంచెం ఫార్వర్డ్ ముందుకైతే తీసుకెళ్ళండి. ఇప్పుడు చాలామంది నాన్ వెజ్ తినేవాళ్ళు టెంపుల్కి రావచ్చు, దాంట్లో తప్పేం లేదండి. కానీ టెంపుల్కి వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ టెంపుల్లో ఉన్నప్పుడు కానీ ఎటువంటి తప్పులు ఎవరు చేయరండి. కానీ అదే దేవస్థానంలో మనుషులు అయ్యి ఉండి అట్లాంటి పనులు చేయడం అయితే కరెక్ట్ కాదు. ఇంకా యాజ్ ఎ సనాతని ఫాలోవర్ నేనైతే ఇది అస్సలు అంగీకరించమండి. మేము కూడా బయటకు వస్తాము, మేము బయటకు వచ్చి మాట్లాడతాము. దయచేసి ప్రతి హిందూ ఇది గుర్తుపెట్టుకోండి. వాళ్ళు ఎలా అయితే ఒక యూనిటీగా బయటకు వచ్చి పోరాడుతున్నారు ఏ విషయాన్నైనా, మన దేవుడి దగ్గరికి వచ్చి మన దేవుణ్ణి మోసం చేసి మనల్ని మోసం చేస్తున్న టైంలో కూడా మీరు కూడా మోసపోవద్దు అని ఒక అడుగు ముందుకేసి ఒక మాట మాట్లాడండి. ఒక మాట మాట్లాడడం వల్ల తప్పేం లేదు. మన ధర్మాన్ని మనం కాపాడుకుంటాం వల్ల మంచే జరిగింది తప్పించి చెడు మాత్రం ఎప్పుడూ జరగదు. ఎవరితోనైనా పెట్టుకోవచ్చు కానీ ఏడుకొండల స్వామితో మాత్రం పెట్టుకోమాకండి, భస్మం అయిపోతారనమాట. ఎందుకంటే ఎంతోమంది కోరికలు నెరవేర్చి ఎంతోమంది ఆశల్ని నెరవేర్చిన స్వామి ఆయన. ఆయన విషయంలోనే అట్లాంటి తప్పు చేస్తే మాత్రం ఎవ్వరూ ఒప్పుకోరు. నేనైతే అసలు ఒప్పుకోనండి. ఇది నా ఒపీనియన్ అనమాట. మీ ఒపీనియన్ ఏంటి అనేది కిందైతే షేర్ చేసుకోండి. నేను మంచిగా మాట్లాడానా నెగిటివ్గా మాట్లాడానా అనేది మీరే నాకు చెప్పాలి. నేనేమనుకుంటున్నాను, నేను తప్పు అనుకుంటున్నానా ఒప్పు అనుకుంటున్నానా అనేది నా మాటల్లో అయితే నేనైతే చెప్పాను. మీరేమనుకుంటున్నారు, నేను అన్నది అవునా కాదా అనేది ఒక్క మాట అయితే ఒకసారి ఆలోచించి నాకైతే కామెంట్ అయితే చేయండి. వీలైనంత మందికి షేర్ అయితే చేయండి. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మా దేవుడి విషయంలోనే ఇన్ని జరుగుతున్నాయి, ఎందుకు ఈ 5 సంవత్సరాలు వేరే వాళ్ళకి జరగలేదు? ఎందుకంటే మీకే విజ్ఞతకే వదిలేస్తున్నాను. ఎందుకు మా సనాతన ధర్మ దేవుళ్ళని అలాగే మా హిందూ దేవుళ్ళ మీదే ఎందుకు టార్గెట్ చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. ప్రతిసారి ఎంత ఓర్చుకుని ఎంత ఓర్చుకున్నా కానీ మీరు మా మీద టార్గెట్ చేస్తూనే ఉన్నారు. మేము పోరాడుతూనే ఉంటాం. యాజ్ ఏ హిందూ I am ready to face any situation. మా దేవుడి కోసం మేము పోరాడడానికి ఎంతైనా సిద్ధంగానే ఉంటాము. మీరు ఎన్నైనా చేయండి, మేము హిందువులు అందరం కూడా ఐక్యతతో ఒక అడుగు ముందుకేస్తాము. మా అభిప్రాయాన్ని మేము ముందుకు తీసుకువెళ్తాము. జై హింద్. Thank you so much అండి. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేసి మీ అభిప్రాయాన్ని నాతో షేర్ అయితే చేసుకోండి. జై హింద్. Thank you.